ఎప్పుడైనా వచ్చిండా ఈ ఊరికి? అదే విధంగా నేను ఒక్కటే చెప్తా ఉన్నా, చాలా మంది దొంగలు మీకు ఇల్లులు ఇప్పిస్తామని చెప్పేసి మీ రేషన్ కార్డులు అడుగుతా ఉన్నారు. దయచేసి ఎవరి మాటలు నమ్మకండి. ఇందిరమ్మ ఇల్లులు ఏదొచ్చినా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో 3500 ఇందిరమ్మ ఇల్లులు నేను ఇచ్చి పంపించితే వస్తుంది. వాళ్ళు డబ్బులు అడుగుతారు, రేషన్ కార్డులు అడుగుతారు, ఏది అడిగినా వాళ్ళకి ఎవరు మీరు ప్రత్యేకంగా వాళ్ళు చెప్పిన మాట వినకండి. అదేవిధంగా రైతు పండించిన పంట ఏదైతే ఉందో ఆ పంటను కొనుగోలు కేంద్రాల్లో మీరు అమ్ముకోండి. ఇప్పుడే నాకు రావన్న కూడా మన నెల్లికుదురు మండలం మన కాన్స్టిట్యున్సీలో ఒక రైతు, ఆయన పేరు సత్యనారాయణ, 188 క్వింటాలు పండిస్తే 94,000 రూపాయల బోనస్ వాళ్ళ అకౌంట్లో
లక్ష రూపాయలు.
1,00,000 రూపాయల బోనస్ వచ్చింది. దయచేసి మీరు ఎవరున్నా మీరు పండించిన పంటను మీరు కొనుగోలు కేంద్రాలు అమ్ముకోవాల్సిందిగా కోరుకుంటూ, ఇది మన గౌరవ పంచాయతీరాజ్ శాఖ మంత్రి దనసరి సీతక్క గారు ప్రతి గ్రామంలో పండగ జరుపుకోవాలని చెప్పేసి 1వ తారీఖు నుంచి మన డిసెంబర్ 9వ తారీఖు వరకు మన సంబరాలు ఉంటాయి. అంతకు ముందు ఈ రోజు ఇవాళ మనకు ఒక అంగన్వాడీ కేంద్రంతో పాటు ఒక గ్రామ పంచాయతీ బిల్డింగ్లు, అదేవిధంగా రోడ్లు కూడా. నాకు లక్ష్మీపురం అంటే ప్రేమ, ఎందుకంటే ఇక్కడి నుంచి ఇంచుమించు ప్రతి ఒక్కరు నా దగ్గరే వస్తారు. మీకు అందరికి ఏం తెలుసు? మురళి తెలుసు, మురళి తెలుసు. అందుకే ప్రేమతోటి మీకు 3 రోడ్లు పెట్టినా, మీ ట్రాన్స్ఫార్మర్ కూడా కొత్తది రిపేర్ చేపించి ఇచ్చిన, ఏ కష్టం ఉన్నా నా దగ్గర రండి, నేను చేసే బాధ్యత నాది. ఈసారి మీరు ఇక్కడ స్థానికంగా లోకల్ బాడీస్ లో సర్పంచ్ను, ఎంపీటీసీలను గెలిపించుకునే బాధ్యత మీది. అర్థమైందా?
ఇంకో ట్రాన్స్ఫర్ కావాలి సార్.
ఇంకోటి కూడా ఇస్తాం. Thank you.
Sir, మాకే సార్. సార్, ఏటీఎం సార్ మాకు.
25 మంది కోర్రా సార్ అనుకోని సార్ DDB మాయి భిజారి.